హాయ్ అండి అందరికీ, welcome to our channel. చూడండి, ఉండలు చూడడానికే కాదు తినడానికి కూడా చాలా హెల్దీ అండి. మనకి ఆయుర్వేదంలోనే ఔషధ గుణాలు ఎక్కువగా ఉన్న వాటిలో ఉసిరికాయ ఒకటండి. ఇలాంటి ఉసిరికాయతో నేను ఈ రోజైతే మీకు ఈ స్వీట్ని అయితే చేసి చూపించబోతున్నాను. మనకి ఈ సీజన్లో ఎక్కువగా జలుబు, దగ్గు అనేవి కామన్ కదా, వాటికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. ముందుగా వీటిని అయితే గంటలు పెట్టి అలా స్టీమ్ చేసుకున్నానండి. అంటే కింద బౌల్లో వాటర్ వేసి పైన ఇవైతే ఉడికించుకున్నాను. ఇవి చాలా మెత్తగా ఉడికించుకోవాలండి, ఎందుకంటే వగరగా ఉంటుంది కదా, తినడానికి నచ్చుకోరు. అలా నచ్చడం కోసమే ఇదంతా. ఇంకొచ్చి పటిక పంచదార తీసుకున్నానండి. మీరైతే షుగర్ అయినా బెల్లమైనా తీసుకోవచ్చు, పటిక పంచదారకు ఆప్షనల్. ఇంకా అదైతే కొద్దిగా పొడిని చేసుకున్నాను. ఇవి ఉడికిన వాటిని అయితే మనం పిక్క తీసుకోవాలండి. పిక్క తీసి దాన్ని అయితే కొద్దిసేపు చల్లార్చుకోవాలి. ఉసిరికాయ అనేది చాలా హెల్దీ అండి. అండ్ వచ్చేసి మనకి సీజనల్గా దొరికే వేటిని అయితే అస్సలు వదలొద్దు. సీజనల్గా దొరికినవన్నీ మనం తినాలి, అప్పుడే మనం కొంతైనా హెల్దీగా ఉంటాము. ఇంకా తర్వాత దాంట్లో కొంచెం అల్లం ఫ్లేవర్ కూడా యాడ్ చేశానండి. ఇంకా ఆ వగరతనం కొద్దిగా ఫ్లేవర్ చేంజ్ అవుతుంది. మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్నాను. అదైతే ఒక కప్పు తీసుకున్నాను. కప్పున్నర పటిక పంచదార పొడి అయితే తీసుకున్నాను. మీకు ఇంకా కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, ఎందుకంటే పటిక పంచదార అనేది చాలా మంచిది. ముందుగా అయితే స్టవ్ వెలిగించలేదండి. ఈ రెండు బాగా కలిసేటట్టు అయితే కలుపుకున్నాను. కలిసిన తర్వాత మాత్రమే స్టవ్ వెలిగించాను. చూడండి, ఇంకా అలా నీట్గా కలిపేసుకోవడమే. మీరు అక్కడ కూడా టేస్ట్ చూసి కావాలంటే ముందే వేసేసుకోవచ్చు. తర్వాత వెలిగించిన తర్వాత అది కొద్దిగా జ్యూసీగా అవుతుంది. కొద్దిగా సాల్ట్, కొంచెం మిరియాల పొడి, ఇవన్నీ ఆ వగర్తనం పోవడం కోసమే. ఇంకా అలా కలుపుతూనే గట్టి పడిందండి. ఇంకొచ్చి స్టవ్ ఆపేసి ఒక గిన్నెలోకి అయితే సర్వ్ చేసుకున్నాను. చూసారా, హల్వా లాగా ఉంది. ఎంత టేస్ట్ ఉంటుందో అంతే హెల్దీ కూడా. కొంచెమే వగరనిపించింది, పర్వాలేదు, ఎవరైనా తినొచ్చండి. మనకి ఉసిరికాయ అనేది జీర్ణ వ్యవస్థకి చాలా మంచిదండి. ఇంకా దగ్గు, జలుబు సీజనల్గా మనకు వస్తాయి కదా, వాటికి కూడా చాలా మంచిది. ఇంకా అలా చుట్టిన తర్వాత చేతికి అంటుకుంటుందని ఇందులో షుగర్ పొడి కొన్ని ఉంది, అందులో అయితే డిప్ చేశాను. మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు తేనుండలు తిన్నారండి ఎవరైనా? అచ్చం అయితే తేనుండల్లాగే ఉన్నాయి చూడ్డానికి, అసలు చాలా బాగున్నాయి. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఎంత బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. Please subscribe my channel, like my video. Thank you.